శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా అయితే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. పవిత్రమైన మార్గశిర మాసంలో అనేక పండుగలు, పుణ్యతిథులు ఉన్నాయి. ముఖ్యంగా మార్గశిర మాసం అనగానే గుర్తొచ్చేది దత్త జయంతి. త్రిమూర్తి స్వరూపంగా భావించి పూజించే దత్తాత్రేయుని ఆయన జయంతి సందర్భంగా ఎలా పూజించాలి, దత్త జయంతి విశిష్టత ఏమిటి అనే అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి రోజున దత్తాత్రేయుని జన్మదినోత్సవాన్ని జరుపుకుంటారు. దత్తాత్రేయ జయంతి నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. పూర్ణిమ తిథి ప్రారంభం నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి పూర్ణిమ తిథి ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. దత్త జయంతి విశిష్టత: వ్యాస మహర్షి రచించిన నారద పురాణం, భవిష్యోత్తర పురాణం ప్రకారం దత్తాత్రేయుడు ముక్కోటి దేవతల అవతారం అని తెలుస్తుంది. అత్రి మహర్షి అనసూయ దంపతుల వరపుత్రుడే దత్తుడు. మూడు తలలు, ఆరు చేతులు, శంఖం, చక్రం, త్రిశూల ఆయుధాలు, తన వెంట నాలుగు శునకాలు, గోమాతతో కూడిన దత్త స్వరూపాన్ని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే త్రిమూర్తులను ఆరాధించినట్టే అని విశ్వాసం. దత్తాత్రేయుని బ్రహ్మచారి, సన్యాసిగా కూడా పూజిస్తారు. పూజా విధానం: దత్తాత్రేయ స్వామి ప్రదోష కాలంలో అనసూయ గర్భం నందు జన్మించినందున దత్తుని సాయంత్రం వేళల్లో పూజించడం సంప్రదాయం. దత్త జయంతి రోజు సూర్యోదయానికి పూర్వమే లేచి శుచి అయిన మందిరము, ఇల్లు శుభ్రము చేసుకోవాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలతో అలంకరించాలి. పూజా మందిరంలో రంగవల్లికలతో తీర్చిదిద్దాలి. ఈరోజు ఈరోజు పూజ చేసేవారు పసుపు రంగు వస్త్రాలను ధరించడం శుభకరం. దత్తాత్రేయ స్వామివారి చిత్రపటం లేదా విగ్రహంకి మనం పూజ చేసుకోవచ్చండి. ముఖ్యంగా పసుపు రంగు పుష్పాలను అలంకరించుకోవాలి. ఆవు నేతితో దీపారాధన చేసుకొని ఫస్ట్ గణపతికి పూజ చేసిన తర్వాత దత్తునికి పూజ అయితే మనం మొదలు పెట్టుకోవాలి. ఇక్కడ దత్తుని అష్టోత్తరము, దత్తాత్రేయ సహస్రనామావళితో మన భక్తి శ్రద్ధలతో పఠించాలి. పసుపు రంగు ప్రసాదాలు కూడా నివేదించవలసి ఉంటుంది. అంటే పులిహోర కానీ, బూందీ, లడ్డు, కేసరిబాత్ వంటి ప్రసాదాలు ప్రసాదాలను నివేదించవచ్చు. ఈరోజు గురుచరిత్ర, శ్రీ సాయిబాబా వారి సచ్చరిత్ర పారాయణం చేయడం శుభప్రదం. భక్త సులభుడైన దత్తాత్రేయుని పూజకు కఠిన ఉపవాసాలు, జాగారాలు అవసరం లేదు. మనకున్నది నలుగురితో పంచుకొని సంతోషంగా ఉండడమే దత్తాత్రేయ స్వామి మానవాళికి ఇచ్చిన సందేశం. అందుకే దత్తాత్రేయుని గురువుగా భావించి పూజించి అన్నదానం, వస్త్రదానం వంటివి చేయడం వలన ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రవచనం. రానున్న దత్త జయంతి రోజు మనం కూడా దత్తాత్రేయుని పూజిద్దాం, సకల శుభాలను పొందుదాం. ఓం శ్రీ దత్తాత్రేయ.